బయటికి ఏదో బీసీల ఓటును కొల్లగొట్టడానికి బీసీల మీద ఏదో ప్రేమ ఉన్నట్టు నటిస్తున్నాయి, కానీ ఏదో పైకి మాత్రమే కళ్ళబొల్లి మాటలు చెప్పడం, కపట ప్రేమ. ఎలక్షన్లు వచ్చినాయంటే బీసీల నోట్లో మట్టి కొట్టే పరిస్థితి ఉంది. బీసీల డిమాండ్లు సాధ్యమయ్యేంత వరకు కూడా మా పోరాటం నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. ఈ పోరాటంలో విద్యార్థులు, నిరుద్యోగులు, మహిళా సంఘాలు మాకంటూ ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖ కావాలని చెప్పి పోరాటం చేస్తాం. బీసీల ఉద్యోగాలలో ఎంత వెనకబాటు గురయ్యారో, కొన్ని రంగాలలో భారతదేశంలో ఉన్న బీసీలకు రిప్రజెంటేషన్ లేకుండా పోయింది.
బీసీలు మరొకసారి తమ సత్తా చాటడం జరిగింది. మొన్న చూసుకున్నట్టయితే సర్పంచ్ ఎన్నికల్లో ఏ విధంగానైతే 50% పైగా గెలుపొందడం జరిగింది. ఇప్పుడు కూడా అదే దాన్ని ఇంకా ఎక్కువగా అంటే 57% వరకు పురపాలికల్లో కూడా బీసీలు గెలుపొందడం జరిగింది. ఇదే అంశంపైన మనతో పాటు మాట్లాడడానికి జాతీయ బీసీ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు గుజ్జ సత్యం గారు ఉన్నారు. సో చెప్పండి, మొన్న సర్పంచ్ ఎన్నికలు, ఇప్పుడు పురపాలిక ఎన్నికలు అంటే దాదాపుగా 52% నుంచి ఇప్పుడు 57% చేరుకోవడం. అంటే ఇదంతా చూస్తే బీసీలో ఐక్యత పెరిగింది, మన ఓటు మనకే రావాలి అని అనుకోవడం నిజం అనుకుంటున్నారు?
ఎస్, వాస్తవం. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆర్ కృష్ణన్న గారు గత 50 సంవత్సరాల నుంచి చేస్తున్న పోరాటానికి నిలువెత్తు నిదర్శనం ఈరోజు బీసీలో వస్తున్న చైతన్యం. మీరు చూస్తే మొన్న జరిగిన తెలంగాణ గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో కూడా అద్భుతంగా 53% పైగా స్థానాలు సాధించి అద్భుత విజయాన్ని సాధించారు. అట్లాగే నిన్న వచ్చిన మున్సిపల్ ఎలక్షన్లలో కూడా అద్భుతమైన ఫలితాలు వచ్చినాయి. దాదాపుగా ఇప్పటికున్న సమాచారం ప్రకారం 57% పైగా అన్ని రాజకీయ పార్టీల్లో గెలిచిన అభ్యర్థులతో పాటు ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా చాలామంది బీసీలు ఇండిపెండెంట్ కూడా గెలవడం జరిగింది. ఆ రకంగా చూస్తే దాదాపుగా 57% పైగా వచ్చారు. బీసీల రిజర్వేషన్ల విషయంలో అన్ని రాజకీయ పార్టీలు మోసం చేసినా బీసీ ఉద్యమ సంఘాలు, బీసీ నాయకులు, బీసీల ఉద్యమం గత 2 సంవత్సరాల నుంచి జరుగుతున్న బీసీ ఉద్యమం వల్ల బీసీ భావజాల వ్యాప్తిలో మనం ఏం కోల్పోతున్నాం? అసలు రాజ్యాధికారం సాధిస్తే తప్ప మిగతా అన్ని కూడా మనకు నెరవేరవు. ఈ సంక్షేమ పథకాలు ఇవన్నిట్లలో కూడా మనకు అన్యాయం జరుగుతోంది, బడ్జెట్లో అన్యాయం జరుగుతోంది. మనకు రావాల్సిన వాటా ఏ రకంగా కూడా, అది ఉద్యోగం కానీ, విద్యలో కానీ, సామాజికంగా కానీ, రాజకీయంగా కానీ మనకు రావాల్సిన వాటా మనకు దక్కట్లేదన్న విషయాన్ని గమనించిన బీసీలు ఈరోజు ఆ విషయాన్ని గమనించి అత్యంత శక్తివంతమైన ఆయుధం భారతదేశ రాజ్యాంగం, భారతదేశంలో ఉన్న ఇచ్చిన ప్రతి పౌరుడికి ఇచ్చిన ఆయుధం ఓటు అనే ఆయుధం. మరి ఆ ఓటుని మనం ఆధిపత్య కులాలకు వేసుకొని మనం మిగతా వాళ్ళ దగ్గర, వాళ్ళ దగ్గర, వీళ్ళ దగ్గర చేయి చాచడం ఎందుకు? అదే ఓటు మనకు వేసుకుంటే బాగుంటుందన్న ఉద్దేశంతో ఈరోజు మంచి చైతన్యంతో అద్భుతంగా మున్సిపల్ ఎలక్షన్లో అత్యధిక స్థానాలు సాధించడం జరిగింది. అలాగే ఇదే రకంగా రేపు పొద్దున జరిగే జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కానీ, కార్పొరేషన్ ఎలక్షన్లోను, వచ్చే ఎలక్షన్లో కూడా ఓటు ఆయుధాన్ని మన ఓటు మనం వేసుకోవడం ద్వారా మనం మనకు కావాల్సింది సాధించుకోవచ్చు. ఈ భారతదేశంలో అల్టిమేట్గా రాజ్యాధికారంలో భాగమైనప్పుడే మనకు అన్ని సాధ్యమవుతాయి. సో ఆ విధంగా బీసీలు అద్భుతంగా ముందుకెళ్తున్నారు. ఇదే స్ఫూర్తితోటి ముందుకెళ్లాలని కూడా మేము కోరుకుంటున్నాం.
అలాగే బీసీలకు సంబంధించి రిజర్వేషన్లు ఇప్పుడు పురపాలికల్లో కావచ్చు, మొత్తంగా 116 మున్సిపాలిటీలో కావచ్చు, కార్పొరేషన్ల రిజర్వేషన్లు ఇచ్చారు మేయర్ కావచ్చు, చైర్మన్లకు సంబంధించి. రిజర్వేషన్లను పక్కన పెడితే జనరల్ స్థానాల్లో కూడా బీసీలకు చైర్మన్ కావచ్చు, మేయర్ ఇవ్వాలి అనేది కూడా చాలా చెప్పడం జరుగుతుంది. దీనిపైన మీరేమో?
రాజకీయ పార్టీలను మేము మొదటి నుంచి కూడా కోరుతోంది, మేమెంతో మాకంత వాటా దక్కాలి అని చెప్తున్నాం. అందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీ ఏమన్నది, మేము 42% చట్టబద్ధంగా రిజర్వేషన్ల బిల్లు రూపొందించినాం, కానీ మాకు కేంద్ర ప్రభుత్వం మొఖాలడ్డుతుంది, వాళ్ళు అన్ని రకాలుగా అడ్డుకుంటున్నారు అని చెప్పింది. ఒకవేళ వీలు కాని పక్షంలో పార్టీల పరంగా మేము ఖచ్చితంగా బీసీల వాటా ఎంతనో, మొన్న తెలంగాణలో జరిగిన బీసీల వాటా 56% అని కులగణనలో లెక్కదేలింది. మరి ఈ రకంగా 56 స్థానాలను మీరు బీసీలకు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. మీకు అధికారికంగా బీఫామ్లు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారన్నారు కాబట్టి ఇప్పుడు మున్సిపల్ చైర్మన్ పదవులు ఏవైతే ఉన్నాయో ఆ చైర్మన్ల పదవులను బీసీలకు 56% కన్నా ఎక్కువ వచ్చేటట్టుగా అన్ని రాజకీయ పార్టీలు, ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు ఇవ్వాల్సిందే, మా వాటా మాకు దక్కాల్సిందే.
ఏదైతే పార్టీలు అన్నాయి 42% ఇస్తామని, ఒక మూడు ఏదైతే మేజర్ పార్టీలను చూసుకున్నట్టయితే ఒక పార్టీ బీసీకి ఇచ్చింది, ఇంకా రెండు పార్టీలు అగ్రకులాలకు ఇచ్చేసి బీసీ వ్యక్తిని ఓడించే ప్రయత్నం చాలా సందర్భాల్లో జరిగింది. దీనిపైన మీరేమంటారు?
రాజకీయ పార్టీలు బీసీ రిజర్వేషన్ల విషయానికి వచ్చేసరికి అన్నీ ఒకే రకంగా ప్రవర్తిస్తున్నాయి. బయటికి ఏదో బీసీల ఓటును కొల్లగొట్టడానికి బీసీల మీద ఏదో ప్రేమ ఉన్నట్టు నటిస్తున్నాయి, కానీ వాస్తవానికి వాళ్ళ ఆధీనంలో ఉన్న అధికారాన్ని బీసీలతో పంచుకోవడానికి, బీసీల వాటా ప్రకారం ఇవ్వడానికి ఆధిపత్య కులాల చేతుల్లో ఉన్న రాజకీయ పార్టీలు ఏవి కూడా ఒప్పుకోవట్లేదు. నేను ఆ పార్టీ ఈ పార్టీ అనట్లేదు, అన్ని పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు బీసీల విషయంలో అన్యాయం చేస్తూనే ఉన్నాయి. ఏదో పైకి మాత్రమే కళ్ళబొల్లి మాటలు చెప్పడం, కపట ప్రేమ. ఎలక్షన్లు వచ్చినాయంటే కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ మేము బీసీలకు 42% రిజర్వేషన్లు విద్యా ఉద్యోగ రంగాల్లో ఇస్తాం అని చెప్పింది. ప్రభుత్వ కాంట్రాక్ట్లలో బీసీలకు ఇస్తామని చెప్పింది. వేలాది కోట్లు కార్పొరేషన్లకు నిధులు కేటాయిస్తామని చెప్పింది. ఏవీ జరగలేదు. వాస్తవానికి వచ్చేసరికి ఏది కూడా బీసీల నోట్లో మట్టి కొట్టే పరిస్థితి ఉంది. అన్ని రాజకీయ పార్టీలు కూడా మీరు చూస్తే బీఆర్ఎస్ పార్టీ బుట్టెంగారి మాధవరెడ్డికి టికెట్ ఇచ్చింది. బీసీ సంఘాలన్నీ దుమ్మెత్తి పోస్తూ బీసీకి బిల్లు సంబంధించిన బిల్లు బీసీలకు అందకుండా బీసీలకు వ్యతిరేకంగా కోర్టులో కేసు వేసిన బుట్టెంగారి మాధవరెడ్డికి బీఆర్ఎస్ టికెట్ ఇవ్వడం అంటే పార్టీల పందా ఎట్లా ఉంది, వాళ్ళ ఆలోచన విధానం ఎట్లుంది అనేది మీకు అర్థమైతేనే ఉంది. ఈ విషయంలో బీసీల ఆర్ కృష్ణన్న గారు చేసిన సుదీర్ఘ ఉద్యమ పంతా వల్ల ఈరోజు గ్రామ స్థాయి వరకు కూడా బీసీ ఉద్యమం వెళ్ళింది. అద్భుతంగా ప్రతి బీసీలు తమకు జరిగిన అన్యాయం ఏంది, ఈ అన్యాయం ఏం జరిగింది, ఎన్ని 78 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో బీసీలు ఎట్లా నష్టపోతున్నారు, ఏం కోల్పోయిర్రు అన్న విషయాన్ని వాళ్ళు స్పష్టంగా గమనించారు. ఆ గమనించినట్లుగానే మీరు ఎలక్షన్ చూస్తే అద్భుతమైన చైతన్యం కనబడుతుంది. ఇదే చైతన్యం రాబోయే ఎలక్షన్లో కూడా ఉంటాయి. మనం రాజ్యాధికారం సాధించడం ద్వారానే ఏదైనా మనకు బీసీల వాటా మనం దక్కించుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
చివరిగా అంటే కాంగ్రెస్ పార్టీ బీసీ డిక్లరేషన్ ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ అని చెప్పేసి బీసీల ఓట్లను తీసుకొని ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చింది. దీన్ని అంటే అమలు చేయట్లేదు ఇప్పటి వరకు కూడా. సో దీన్ని సాధించుకోవడం కోసం మీరు అందరినీ ఏ విధంగా కలుపుకొని ముందుకెళ్తారు, దీన్ని ఏ విధంగా సాధిస్తారు?
జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆర్ కృష్ణ గారి ఆధ్వర్యంలో బీసీల డిమాండ్లు సాధ్యమయ్యేంత వరకు కూడా మా పోరాటం నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. ఈ పోరాటంలో విద్యార్థులు, నిరుద్యోగులు, మహిళా సంఘాలు, వివిధ కుల సంఘాలు ఎప్పుడు కూడా మాకు దాదాపుగా మా వెంట నడిచొస్తున్నాయి. సో ఈ సంఘాలన్నింటినీ కలుపుకుంటూ, కుల సంఘాలన్నింటినీ చైతన్యపరుస్తూ, అన్ని వర్గాలను మా వెంట నడిపిస్తూ, చట్టసభల్లో రిజర్వేషన్లు మా పోరాటము 42% స్థానిక సంస్థలు ఒక్కటే కాదు. ఎందుకన్నామంటే ఒకసారి 42% రిజర్వేషన్లు వస్తే బీసీ బిడ్డలకు రాజకీయ ప్రయోజనాలు దక్కుతాయి. రాజ్యాధికారంలో కింది లెవెల్లో అధికారంలో భాగమైనప్పుడు ఏం జరుగుతున్న విషయం వాళ్ళకి అర్థమవుతున్న ఉద్దేశంతో 42% అనేది స్వల్పకాలిక లక్ష్యం పెట్టుకున్నాం. కానీ త్వరలో కేంద్ర ప్రభుత్వం జరపబోయే జనగణనలో కులగణన అనేది ఒకసారి జరిగితే, బీసీల లెక్కలేందో తెలిస్తే, బీసీలకు స్వతంత్ర భారతదేశంలో గడిచిన 78 సంవత్సరాలు ఏమన్యాయం జరిగిందనే లెక్కలు కూడా వస్తాయి. కాబట్టి మేము ఎంతన్నా వాటా కూడా తెలుస్తుంది. కాబట్టి ఆ వాటా ప్రకారము భారతదేశ బడ్జెట్లో మా భాగం ఎంతో మేము డిమాండ్ చేస్తాం. మాకంటూ ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖ కావాలని చెప్పి పోరాటం చేస్తాం. బీసీల ఉద్యోగాలలో ఎంత వెనకబాటు గురయ్యారో, కొన్ని రంగాలలో భారతదేశంలో ఉన్న బీసీలకు రిప్రజెంటేషన్ లేకుండా పోయింది. ఉదాహరణకు మీరు న్యాయ వ్యవస్థ చూస్తే దాదాపుగా 90% పైగా ఆధిపత్య కులాలతో నిండిపోయింది భారతదేశ న్యాయ వ్యవస్థ. మరి అలాంటి న్యాయ వ్యవస్థలో బీసీలకు ప్రాతినిధ్యం లేనప్పుడు న్యాయం ఎక్కడి నుంచి దక్కుతుంది? సో ఈ రకంగా లెక్కలన్నీ వస్తే ఆ లెక్కలతోటి మేము మరింతగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తాం. బీసీ బిడ్డలందరినీ అందరినీ వర్గాలను కలుపుకొని పోయి వాళ్ళని జాగృతం చేస్తాం. మేము అనుకుంటున్న విజయాన్ని ఖచ్చితంగా దక్కించుకుంటాం.
బీసీలు ఏ విధంగానైతే సర్పంచ్ ఎన్నికల్లో కావచ్చు, మున్సిపల్ ఎన్నికల్లో సత్తా చాటడం జరిగిందని, అలాగే కామారెడ్డి డిక్లరేషన్ పేరుతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగిందని, ఏ విధంగానైనా సరే అన్ని సంఘాలను కలుపుకొని వెళ్ళి కామారెడ్డి డిక్లరేషన్ సాధించుకునే వరకు కూడా పోరాటం చేస్తామని, అలాగే బీసీలకు సంబంధించి జనగణనలో కులగణనకు సంబంధించి తమ వాటా ఎంత ఉంది అనేది స్పష్టంగా వచ్చే విధంగా ప్రతి ఒక్క బీసీ వాళ్ళందరినీ కూడా జాగృతం చేస్తామని కూడా, అలాగే కేంద్రంలో బీసీలకు సంబంధించి మంత్రిత్వ శాఖ ఉండాలి అన్న ఉద్దేశం కొద్దిగా తాము పోరాడుతున్నామని చెప్తున్న సందర్భంగా కనబడుతుంది. సో మొత్తంగా మరొకసారి సత్తా చాటడంతో రానున్న ఎన్నికల్లో కూడా బీసీలు మరిన్ని స్థానాలు దక్కించుకోవాలని కూడా గుజ్జ సత్యం గారు చెప్పడం జరుగుతుంది. వీడియో ప్రభాకర్తో గణేష్, SAMAYAM TV, Hyderabad నుంచి.